రాయలసీమలోని ప్రొద్దుటూరులో సాయి రాజేశ్వరి కాలనీలో కుంచం టీవీని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ తులసిరెడ్డి ప్రారంభించారు. రాయలసీమ రాష్ట్ర సమితి అధ్యక్షులు కుంచం వెంకట సుబ్బారెడ్డి ఈ టీవీని ఏర్పాటు చేశారు. కుంచం టీవీకి Kuncham Venkata Subbareddy chairman, Munagala Sravanthi MD, Sheikh Mohammed Rafi editor. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ వాణిజ్య కేంద్రమైన రెండవ బాంబేగా పేరుగాంచిన ప్రొద్దుటూరు పట్టణంలో పరమ పవిత్రమైన శుభప్రదమైన వినాయక చవితి సందర్భంగా కుంచం వెంకట సుబ్బారెడ్డి నూతనంగా కుంచం టీవీని ఏర్పాటు చేయడం చాలా హర్షణీయమని అన్నారు. రాయలసీమ రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా కుంచం వెంకట సుబ్బారెడ్డి స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకి ఎదిగారని, రాయలసీమ సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నారని, ఆయన ఒక పోరాట యోధుడని, అదేవిధంగా ఆయన ఆధ్వర్యంలో కొంచెం టీవీ కూడా దినదిన ప్రవర్తమానం చెందుతున్న ఆశాభావాన్ని మాజీ పార్లమెంట్ సభ్యుడు ఆయన తులసిరెడ్డి వ్యక్తం చేశారు. ప్రజలు ఈనాడు వేడి వేడి కాఫీని ఆస్వాదిస్తూ వాడివాడి వార్తలు విని తమ దినచర్యకు ఉపక్రమిస్తున్నారు. కాబట్టి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర, రాయలసీమ, కడప జిల్లా తాజా వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందజేస్తూ ముందుకు సాగాలని తులసిరెడ్డి ఆకాంక్షించారు. తన మిత్రుడైన కొంచెం వెంకట సుబ్బారెడ్డి ప్రయత్నం జయప్రదం, శుభప్రదం, ఫలప్రదం కావాలని తులసిరెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన పూల నజీర్, ప్రముఖ అడ్వకేట్, ప్రొద్దుటూరు పట్టణ మాజీ కాంగ్రెస్ అధ్యక్షుడు జిలానీ భాషా, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ సాధు గోపాలకృష్ణ, ప్రముఖ సాహితీవేత్త జింక సుబ్రహ్మణ్యం, డైరెక్టర్లు రామాంజనేయరెడ్డి, సోమసుందర్రెడ్డి, లాజం, ఎస్ఎండి ఆలీ, నమిత్ ఖాన్, మిట్ట కృష్ణ, ఓబయ్య, చెన్నకేశవ, అమర్నాథ్ రెడ్డి, ఉత్తన్న నాగరాజు, ఐచరమణ, వినయ్ తదితరులు పాల్గొన్నారు.